పార్వతీపురం మన్యం జిల్లాలో పీఎం జన్మన్ పథకం కింద చేపడుతున్న గృహ నిర్మాణాలు వేగవంతం కావాలని, నెలాఖరులోగా భద్రగిరి సీహెచ్సీ ప్రారంభానికి సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. గురువారం గుమ్మలక్ష్మీపురం, కురుపాం మండలాల్లో పీఎం జన్మన్ పథకంలో మంజూరైన గృహ నిర్మాణాల ప్రగతిని కలెక్టర్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీఎం జన్మన్ కింద ఐదు వేల వరకు గృహాలు మంజూరు కాగా వాటిలో ఒక వెయ్యి ఆరు వందల గృహాలు వివిధ దశల్లో ఉన్నాయని, నూట ముప్పై వరకు గృహాలు పూర్తయినట్లు చెప్పారు. మిగిలిన అన్ని గృహాలు డిసెంబర్ నెలాఖరులోగా పూర్తి కావాల్సి ఉందని, అందులో భాగంగా క్షేత్రస్థాయిలో సమస్యలను తెలుసుకునేందుకు పర్యటనకు విచ్చేసినట్లు కలెక్టర్ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు. ఈ పథకం కింద ఒక్కో ఇంటికి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల వరకు నిధులను మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. ఇంటికి అవసరమైన అన్ని పనులను వీలైనంత త్వరగా పూర్తి చేసి సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్లు కలెక్టర్ వివరించారు. అనంతరం భద్రగిరి సీహెచ్సీ పురోగతిని పరిశీలించిన ఆయన ఈ నెలాఖరులోగా భవన నిర్మాణం పూర్తి చేసి సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను, గుత్తేదారుని ఆదేశించారు. ప్రస్తుతం సీజనల్ వ్యాధులు, వైరల్ ఫీవర్స్ వంటివి ఉంటున్నాయని, ఇటువంటి తరుణంలో పాత భవనంలోని బెడ్స్ సరిపోవని, కావున ప్రాముఖ్యతను గుర్తించి త్వరగా కొత్త సీహెచ్సీ భవనాన్ని అందించాలని తెలిపారు. సాలూరులోని ఆసుపత్రి భవన నిర్మాణం పూర్తయినందున అక్కడ సిబ్బంది సహకారంతో పనులు వేగవంతం చేయాలని సూచించారు. తదుపరి కన్నయ్యగూడలో అంగన్వాడీ కేంద్రాన్ని, పాఠశాలలను సందర్శించిన కలెక్టర్ అంగన్వాడీ మరమ్మతులకు, పాఠశాలలకు అదనపు తరగతి గది నిర్మాణానికి, నిర్వహణ కొరకు నిధులను మంజూరు చేస్తామని చెప్పారు. ఈ పర్యటనలో కేఆర్ఆర్సీ ప్రత్యేక ఉప collector doctor P Dharmachandrareddy, engineering అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోడ్డే కదా, అదే మీకు అప్రోచ్ రోడ్
కాంపౌండ్ రోడ్డు అంటే కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కొంత పార్ట్ వరకే వేస్తాము.
అది అక్కడ వరకు మీదేనా?
ఆ ఆ వాల్ వరకు వేస్తాము.
అనవసరంగా ఇబ్బంది పడతారు మీరు. ఇన్ని డేస్ డిలే చేయడానికి లేదండి. పని ఎక్కడ ప్రోగ్రెస్ అయితే నాకు కనబడట్లేదు ఇంకా. అంటే ఈ బిఎస్సి వాళ్ళకి ల్యాబొరేటరీ లేదు.
లేదు సార్, బయట ఇలా నిలబడి చేసుకుంటారు సార్.
సరే, లేదు సార్. అంటే బయట బయట నుండి చేస్తారు సార్.
ప్లేస్ లేదు.
ఈ
అంటే లేదు సార్, మేము బ్యాగ్స్ వాళ్ళు మెటీరియల్ తీసుకొచ్చారండి. ట్రైనర్స్ కూడా వాళ్ళు అరేంజ్ చేశారు సార్.
ఓకే, ఇది మన అక్కడి నుంచి తీసుకొచ్చింది, వైటీసీ నుంచి
అక్కడ వైటీసీ
వైటీసీ నుండి తీసుకొచ్చి ఇవి మా పిల్లలే నేర్చుకుని కుట్టారండి ఇవన్నీ.
తీసుకొచ్చినవి జూకీ మిషన్స్. ఓకే,
వాళ్ళతో మేము ఇంకా కొలాబరేట్ చేసి కొన్ని విలేజెస్లో కూడా కమ్యూనిటీ యాక్టివిటీస్ కూడా చేస్తున్నాం సార్.
కేవీకేతో కూడా కొలాబరేట్ అయ్యారు సార్.
అవునవును అవును.
సో వాళ్ళతో ఎంఈఓ చేసుకోవడం ద్వారా ఏమైందంటే పిల్లలు అక్కడికి వెళ్ళి.
కాలేజ్కి ఇచ్చే దాతలు ఎవరు లేరా? ఎన్ఆర్ఐలు ఎవరు? ఎవరైనా చెప్తే చెప్పండి, నేను మాట్లాడదాం మా నాన్న.
ఎప్పుడు చేయాలండి అలాగే
అంటే డిగ్రీ కాలేజ్కి ఆ వెంటనే ఫండ్స్ రావు, టైం పడుతుంది.
రీసెంట్గా అడుగుతున్నాం సార్.
ఇది హయ్యర్ ఎడ్యుకేషన్ కదా.
సార్ సార్ ఇప్పటికి కూడా కొన్ని కొన్ని చేసినవి నేను డోనర్ సహాయంతో చేశాను.
ఇంకా ఏమైనా చేయాలంటే చేయొచ్చు మనం ఇక్కడ ప్లేస్ ఉంది.
నెక్స్ట్ నెక్స్ట్ సార్ మీరు పెట్టిన మేము సైతం బ్లడ్ డొనేషన్.